క్రైస్తవ జీవితం, ఈరోజు క్రైస్తవ జీవితం అన్నది ప్రారంభము ప్రేయరు కాదు, ప్రారంభము జ్ఞానము, ప్రారంభమే దేవుని గొప్పతనము, దేవుని శక్తి, దేవుని ప్రేమ, దేవుని పరిశుద్ధత, దేవుని మహోన్నతమైన స్థితి. ఇది నువ్వు తెలుసుకోవడము, ఇది నువ్వు గ్రహించడము, ఇది నువ్వు తెలుసుకున్న కొద్దీ ఆయనను గొప్ప చేయడము. నువ్వు బైబిల్ చదువుతూ పోతున్నావు, బైబిల్ చదువుతూ పోతున్నావు, బైబిల్ చదువుతూ పోతున్నటువంటి నీ జీవితంలో దేవుని శక్తి కనపడింది, దేవుని మహిమ కనపడింది ఒక చోట. అక్కడ నిలబడిపోతావాడిని. నిలబడిపోవడం అంటే తెలుసు కదండి మనకు. ఇక్కడి నుంచి మనము అమీర్పేట పోతామండి. ఎన్ని చోట్ల నిలబడతాం చెప్పండి? ఆగడం అంటే తెలుసు కదా. ఆగడం అంటే ఆగుతూ ఉంటారు, ఆగుతూ ఉంటారు, ఆగుతుంటారు. అంటే ఏదో ఒకటి మనల్ని ఆకర్షిస్తుంటుందండి. దేవుడు నిన్ను ఆకర్షించే దేవుడిగా నీకు అర్థమవుతే, ఆయన ప్రేమ, ఆయన శక్తి, ఆయన ప్రభావము నిన్ను ఆకర్షిస్తుంటే అది ఎటువంటి అనుభవం తెలుసా? నువ్వు బైబిల్ చదువుతూ పోతావు, టక్కన ఒక చోట ఆగిపోతావండి, ఆగిపోతావు. ఆగిపోయి ఆలోచించడం ప్రారంభిస్తావు, ఆలోచించడం ప్రారంభిస్తావు, ఆలోచించడం ప్రారంభిస్తావు, ఆలోచించడం ప్రారంభిస్తావు, ఆలోచించడం ప్రారంభిస్తావు. రోజు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మత్తయి సువార్తను పూర్తి చేయాలని పట్టుకుంటానండి. మత్తయి సువార్త 1వ అధ్యాయం దగ్గరనే దగ్గర దగ్గర 3-4 గంటలు అయిపోతుందండి. 1వ అధ్యాయము 1వ వచనంలోనే 3-4 గంటలు అవుతుంది. ఈలోగా బ్రేక్ఫాస్ట్ టైం అవుతుందండి. ఈలోగా బ్రేక్ఫాస్ట్ ముగించేసి వస్తాను, ముందుకెళ్తానని బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత కూర్చుంటే మళ్ళీ ఒక 3 గంటలు 4 గంటలు అక్కడే ఉండిపోతానండి. ఈలోగా లంచ్ టైం అవుతుందండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, నిన్ను ఆపడానికి నువ్వు బైబిల్ చదవాలి. ఏ దేవుణ్ణి అయితే నువ్వు ఆరాధిస్తున్నావో, ఏ క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నావో, ఆ క్రైస్తవ జీవితంలో క్రీస్తు నిన్ను బైబిల్ చదువుతుండగా ఆపేస్తాడు, ఆపేస్తాడు, ఆపేస్తాడు. ఇక్కడ ఉండు, ఇక్కడ నిలబడు, ఇక్కడ చూడు, ఇక్కడ చదువు, ఇక్కడ తెలుసుకో, ఇంత శక్తిమంతుణ్ణి, ఇంత ప్రేమించాను, ఇంత నేను ఇలా చేశాను. నీకు దిక్కుతోచని పరిస్థితుల్లో బైబిల్ ఓపెన్ చేసి ఎక్కడైనా ఏమైనా చదువు బైబిల్లో. నీకు రిలేటెడ్గా కాంది బైబిల్లో ఏమి లేదు, ప్రతిదీ రిలేటెడే నీకు. ప్రతిదీ నీకు అర్థం కాకపోవచ్చు, ఇది నాకు పరిస్థితులకు ఏం సరిపోతుంది అనుకోవచ్చు. నో, దేవుడు మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఆయన మాట్లాడడం మొదలు పెడితే గాడిద ద్వారా కూడా మాట్లాడతాడండి. మాట్లాడాడు లేదా? చేప ద్వారా కూడా మాట్లాడతాడండి. మాట్లాడలేదా? చేప మాట్లాడలేదని మింగేసింది. ఎప్పుడు ఉమ్మేయాలో, ఎప్పుడు అనాలో అని ఎప్పుడు అనాలో దేవుడు చేపకు నేర్పించాడండి కదా. స్విగ్గీ తెలుసు కదండి. స్విగ్గీ ఇన్ని రోజుల నుంచి బైబిల్ చదువుతున్న స్విగ్గీని మనం కనుక్కోలే. బైబిల్లో ఉందండి స్విగ్గీ గురించి, జొమాటో గురించి తెలీదా మీకు?
అందుకనే వేరే వాళ్ళు ఓనర్ అయ్యారు, మనం మాత్రం ఇట్లనే ఉన్నాం. స్విగ్గీలో వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ. ఏలియాకు దేవుడు కాకులతో ఆహారాన్ని పంపించాడు. మీ పక్కన చెప్పండి, నల్ల స్విగ్గీ, నల్ల జొమాటో, ఎర్ర స్విగ్గీ కాదండి, ఎర్ర జొమాటో కాదు, నల్ల కాకి. నల్ల కాకి పట్టుకొని తీసుకెళ్ళిందండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, నాన్ వెజ్జా వెజ్జా అడగండి అడగండి. నాన్ వెజ్ అయితే తినేయాలి కదా, కాకి అంత సిన్సియర్గా పోయింది. జొమాటో వాళ్ళు కూడా తినట్లేదండి, కొంతమంది తింటున్నారంట అని అంటున్నారు. కానీ పాపము వాళ్ళకి ఆకలి అవుతుంటుంది, కానీ ఫుడ్ సప్లై చేస్తారండి. దాంట్లో నుంచి ప్యారడైజ్ వాసన స్మెల్ వస్తూనే ఉంటుందండి, కానీ కడుపులో కాలుతుంటుంది పాపం. ఒక్కొక్కసారి వాళ్ళని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంతవరకు మనకు బైబిల్ చదువుతున్నాం, కానీ ఆ కాకిలాగా మనం కూడా ఫుడ్ సప్లై చేస్తే ఎక్కడ రీచ్ అవ్వని ప్లేస్లోకి రీచ్ అయ్యేటట్టుగా ఫుడ్ సప్లై చేస్తే పైసలే పైసలు అన్న ఐడియా మనకు రాకపోయాయి. మనం విపరీతమైన ప్రార్థన పరులం, కానీ వాక్యం చదువుతూ ఉంటే ఆ వాక్యం నిన్ను ఆపే అనుభవంలోకి నువ్వు వచ్చావో లేదో దయచేసి మీ పక్క మీ వాళ్ళైతే గడ్డం పట్టుకొని అడగండి ప్లీజ్. ఇంకా బోరు కొట్టించడం మానేయి, కన్నీరు కార్చడం మానేయి. అంత ఓల్డ్ స్టైల్ అది, ఓల్డ్ స్టైల్ అది, చాలా ఓల్డ్ స్టైల్. నువ్వు వాక్యం చదువుతూ ఉంటే ఆ వాక్యం నిన్ను ఆపేస్తుంది, స్టాప్ చేస్తుంది. ఏ స్టాప్, ఆగిపోతావండి. ఆలోచనలు పనిచేయడం స్టార్ట్ అవుతాయి. నీ ఆలోచనలోకి ఆ వాక్యం అర్థమవడం స్టార్ట్ అవుతుంది. ఏ వాక్యం అయితే నిన్ను ఆపుతుందో ఆ వాక్యం నీకు బోధించడం ప్రారంభమవుతుంది. ఎలాగైతే జ్ఞానులు బోధింపబడి హేరోదు యొక్క ద్వారా కలిగే ప్రమాదం నుంచి వాళ్ళు అడగకపోయినా వాళ్ళు గ్రహించకపోయినా దేవుడే వారిని తప్పించేశాడు. గట్టిగా హల్లెలూయా చెప్తామని, నువ్వు తప్పించబడతావని, నువ్వు రక్షింపబడతావు, నువ్వు పోషింపబడతావు, నువ్వు నడిపింపబడతావు, నువ్వు గొప్ప చేయబడతావు, నువ్వు విస్తరింప చేయబడతావు, నువ్వు అడగకుండానే.